మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించే కార్యక్రమమే land titling act. ఈ రోజు మీరు భూములు కొంటారు, మీ రికార్డ్స్ కరెక్ట్గా మీరు కొన్న భూములు పత్రాలు కరెక్టా కాదో మీకు తెలియదు. రేపు పొద్దున మీరు కొనిన తర్వాత ఎవడో ఇంకొకడు ఎవడో నాది ఈ ల్యాండ్ అని చెప్పి ఇంకొకడు ఎవడో వస్తాడు. ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునే దానికి నువ్వు రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతారు, కోర్టుల చుట్టూ తిరుగుతారు. ఇటువంటి ప్రాబ్లమ్స్ కన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఈ land titling act. అమెరికాలో నువ్వు ఏదైనా భూములు కొన్నారనుకో, మీరు ఎందుకు డిస్ప్యూట్స్ ఉండవు? రిజిస్ట్రేషన్కి సంబంధించి ఇంతకుముందు కార్డ్ 1 అని రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు దాన్ని కూడా సులభకరం చేస్తూ కార్డ్ 2 రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చింది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఈ చేంజ్ అనేది ఇది మన రాష్ట్రానికి పరిమితమైంది కాదు, త్రూ అవుట్ the country కూడా అన్ని రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్న చేంజ్ ఇది. ఇంతకుముందు కార్డ్ 1 అనే ప్రాసెస్ ద్వారా జరిగేది, ఇప్పుడు కార్డ్ 2 అనే ప్రాసెస్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీకు ఫిజికల్ డాక్యుమెంట్స్ కూడా మీకే ఇస్తారు. There is nothing like ఏదో జిరాక్స్ కాపీలు, ఎన్ని తప్పుడు మాటలు, ఒరిజినల్ ఇస్తారు. 9 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకుని ఒరిజినల్ డాక్యుమెంట్సే తీసుకున్న వాళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏ స్థాయికి దిగజారిపోయాడు అని అంటే అబద్ధాలను ప్రొపగేట్ చేయడం, ఏదో జరిగిపోతా ఉందన్న ఒక కల్పన ఇవ్వడం, కేవలం రాజకీయాల కోసం ఇంత దిగజారిపోవడం అన్నది చాలా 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 అన్యాయమైన విషయం, దారుణమైన విషయం. చంద్రబాబు నాయుడు మీద ఈ ప్రొపగాండా మీద, ఇటువంటి ఫాల్స్ ప్రొపగాండా మీద సిఐడి కేసెస్ ఎంక్వైరీ చేయమని చెప్పి సిఐడి కేసు ఇచ్చింది. అంటే ఏ స్థాయిలో వీళ్ళు అబద్ధాలు చెప్తా ఉన్నారు అనే దానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంది? అది చంద్రబాబు నాయుడు చేయాలనుకుంటున్నాడు కాబట్టి కాంట్రవర్సీ అవుతుంది, జరుగుతుంది. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక మోసపూరిత మనిషి. అందుకనే ఈ ఎలక్షన్ కమిషన్ కూడా ఆయన మీద కేసు పెట్టింది. మేం పెట్టలా కేసు, ఆయన ఈ రకంగా అబద్ధాలు ప్రొపగేట్ చేస్తా ఉన్నారని ఎలక్షన్ కమిషన్ కేసు పెట్టి, మండలానికి ఒక సర్వేయర్ కూడా సరిగ్గా లేని పరిస్థితి నుంచి ఏకంగా ప్రతి గ్రామంలోనూ ఒక సర్వేయర్ని తీసుకొచ్చడం. ఈ రోజు 15,000 మంది సచివాలయాల్లో సర్వేలను పెట్టి సచివాలయ వ్యవస్థ తీసుకుని వచ్చి 100 సంవత్సరాల కింద జరిగిన సర్వేను మళ్ళీ ఇప్పుడు చేపిస్తూ ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ హక్కులు వాళ్ళకు వచ్చేట్టుగా ఉండేట్టుగా దానికి గ్యారంటీ ఇస్తూ భరోసా ఇవ్వడమే కాదు, డబల్ భరోసా ఇవ్వడం, సింగిల్ భరోసా కాదు, డబల్ భరోసా ఇవ్వడం. అంటే నీ టైటిల్ అబ్సల్యూట్లీ ఆథెంటిక్ టైటిల్ అని చెప్పి నువ్వు క్రయ విక్రయాలు చేస్తే రేపొద్దున ఎవడైనా నువ్వు నాకు ఫాల్టీ టైటిల్ అమ్మినావు అని ఎవడైనా నీ మీద కేసు వేస్తే government will stand guarantee and compensate you and నీకు నష్టపరిహారం గవర్నమెంట్ ఇస్తుంది. This is a reform. గతంలో ఎవడు చెయ్యని రిఫార్మ్. అన్నీ జరిగిన తర్వాత నీకు బ్యాంక్ లోన్ బికమ్స్ ఈజియర్. నువ్వు క్లీన్ టైటిల్తో, క్లియర్ టైటిల్తో, గవర్నమెంట్ గ్యారంటీ టైటిల్తో, ఇన్సూరెన్స్ కూడా నీకు వచ్చే టైటిల్తో నువ్వు పోయి ఏ బ్యాంక్ దగ్గరికి పోయి టైటిల్ ఇచ్చినా కూడా అంత క్లియర్ టైటిల్స్ బ్యాంక్లో నువ్వు ప్లెజ్ చేస్తూ ఉంటే banker will be more than happy.